హాయ్ అండి, welcome to our YouTube channel. Double bedroom ఇండ్లు ముందుగా వీరికైతే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి పంపిణీ చేస్తున్నారంటే ఎవరైతే ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉంటారో ఫస్ట్ ప్రయారిటీ అయితే వీళ్ళకి ఇవ్వనున్నారు. వీళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా ఇండ్లు ఏవైతే ఉంటాయో అవి మిగతా ఎవరైతే లిస్టులో అప్లై చేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ పంపిణీ చేయబోతున్నారు. అయితే మీకు డౌట్ రావచ్చు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు ఇల్లు ఇచ్చిన తర్వాత మరి మాకు పంపిణీ చేయడానికి ఇండ్లు ఉంటాయి అని చెప్పేసి. అయితే దీనికి మీరు మెయిన్గా ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళకు ఒక కొంచెం వరకు రిజర్వేషన్ అనేది తీసుకురావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు గతంలో మనం చూసుకున్నట్టు ఏ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేసినా కూడా క్యాస్ట్ పరంగా కొద్దిగా రిజర్వేషన్ అనేది తీసుకొచ్చారు, పంపిణీ చేశారు. అందులో కూడా ఈ వృద్ధులు, వికలాంగులకు ఎట్లా ఇచ్చారో సేమ్ ఇప్పుడు కూడా సేమ్ అంతే, కొంచెం రిజర్వేషన్ అనేది తీసుకొచ్చారు. అంటే వాళ్ళకి ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా రిజర్వేషన్, అంటే వందలో ఐదు ఇండ్లు హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులకే ఇవ్వాలి, ఒంటరి మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ఒక జీవో అయితే తీసుకురాబోతున్నారు. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ ఒంటరి మహిళలు, వృద్ధులకు మంచి హెల్ప్ అవుతుంది. అలాగే వాళ్ళు కూడా సొంతంగా ఒక ఆర్థికంగా కొంచెం నిలబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మిగతా తొంభై ఐదు ఇండ్లు ఏవైతే ఉంటాయో అవి ఎల్ టూలో ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇండ్లు అయితే కేటాయించనున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించి ప్రతి కలెక్టరేట్లో వెరిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. వెరిఫికేషన్ ప్రక్రియ అంటే మళ్ళీ మీరు టెన్షన్ పడనవసరం లేదు, ఎందుకంటే మీ ఇండ్లలోకి రారు, ఎవరికి ఫోన్లు చేయరండి. మీరు ఏదైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో ఆ ప్రజాపాలన అప్లికేషన్లోంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెరిఫికేషన్ చేసి ఈ డబుల్ ఇన్లు అనేది కేటాయించున్నారు. ఎవరికి వస్తాయి ఏంటి అనేది మనకి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. ప్రజెంట్ అయితే ఈ ఒంటరి మహిళలు, వృద్ధులు, అలాగే అప్లై చేసుకున్న అందరూ వెయిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీని గురించి ఆల్రెడీ మన టీం మన అలాగే మనం అయితే ఎప్పటికప్పుడు ఫాలోఅప్ అయితే చేస్తాం. దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే దీని గురించి ఒక లైవ్ అనేది పెడదాం అనుకుంటున్నాను రేపు లేదా ఎల్లుండి. ఆ లైవ్కి సంబంధించి కూడా మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగాలి డైరెక్ట్గా అనుకుంటే డైరెక్ట్గా నేను ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో మన వాట్సాప్ లింక్ అయితే పెడతాను. వాట్సాప్లో జాయిన్ కండి. వాట్సాప్లో జాయిన్ అయితే ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు అలాగే తెలంగాణ రిలేటెడ్ స్కీమ్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనకు క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ కానీ ఏదున్నా అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our YouTube channel.